అంటే మీరు ఇందాక రిలేషన్షిప్స్ మీద మాట అన్నారు నేనంతా మీ దగ్గర నుంచే తీసుకుంటున్నాను సార్ నేను ఐఎమ్ నాట్ ఫ్రేమింగ్ ఎనీ క్వశ్చన్ ఇండిపెండెంట్లీ ఆర్ ఇండివిజువల్లీ మీ అన్నదాంట్లోతే రిలేషన్షిప్ అన్నది ఇప్పుడు ఈ రోజున సో మచ్ ఇట్ ఈస్ కవరింగ్ ద హోల్ ఎంటైర్ స్పెక్ట్రమ్ ఆఫ్ సొసైటీ ఈ రోజున రిలేషన్షిప్ అన్నది ఇట్ బికమ్ ఎన్ ఆర్డర్ ఇట్ బికమ్ ఎ ఫ్యాషన్ ఇట్ బికమ్ ఏ డిక్టమ్ టుడే దాని మీద మీరు ఇఫ్ యూఆర్ గివెన్ టు స్పీక్ ఆన్ దట్ ఏం మాట్లాడతారు సార్ లేదు ఇది ఇట్ ఈస్ అన్స్టాపబుల్ ఈవిల్ అంటా నేను అంటే ఫర్ ఎగ్జాంపుల్ కమ్యూనికేషన్ పెరిగే కొద్దీ కమ్యూనికేషన్ పెరిగే కొద్దీ తర్వాత టెక్నాలజీ పెరిగే కొద్దీ ద హ్యూమన్ టచ్ ఇస్ బీయింగ్ లాస్ట్ ఫంటస్ట్ ఇది ఇట్ షుడ్ బి అదవే కాకపోతే ఏమవుతుంది వాళ్ళ

నెక్స్ట్ సెక్షన్ అసలు పెళ్లి కూడా భయపడుతున్నారు ప్రేమించడానికి భయపడుతున్నారు ది లివ్ ఇన్ రిలేషన్షిప్ అయినా భయపడుతున్నారు దే ఆర్ మోర్ కనెక్టెడ్ టు ది కంప్యూటర్స్ సెక్చువలీ క్రియేటివ్లీ ఇన్ ఎవ్రీవే విచ్ విల్ డిస్ట్రాయ్ ద ఎంటైర్ హ్యూమన్ రైస్ జపాన్ ఇస్ గోయింగ్ టు దిస్ యు సీ ఇట్ ఫోన్ అనేది మన గుడి మండపాల పైన కూడా ఉంది వాట్ డస్ ఇట్ మీన్ సృష్టి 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 ఎప్పుడు ఇద్దరు కలిసినప్పుడు అది చాలా గొప్ప ఇది అది మనవాళ్ళు చెప్పారు ఎక్కడ ప్రపంచంలో ఒక ఒక ప్రార్థనా స్థలం మీద చూడలేము మన మన సంస్కృతి గొప్పది కాకపోతే టుడే వీఆర్ లూజింగ్ దట్ హ్యూమన్ టచ్ దట్ లవ్ దట్ ఎమోషన్ ఆర్ గోయింగ్ ఇన్ రాంగ్ ట్రాక్స్ దీన్ని ఆపలేం నాకు తెలిసి దీన్ని ఆపలేం ఇదేదో మారండి అని చెప్తే మారే పరిస్థితిలో ఎవరు లేరు సో మనం చాలా అదృష్టమైన జనరేషన్ జనరేషన్ బ్లాక్ అండ్ వైట్ చూసాం కలర్ చూసాం డిజిటల్ చూస్తున్నాం ఇంకొకటి చూస్తాం కాదు మనం కలర్ ఏజ్ లోకి వచ్చిన స్టిల్ వీఆర్ బ్లాక్ అండ్ వైట్ హండ్రెడ్ ఒపీనియన్స్ కాంప్రిడెన్స్ అర్థం చేసుకునే విధానంలో మన నిజాయితీలో ఎవ్రీథింగ్ ప్రాబబ్లీ మనం లాస్ట్ జనరేషన్ అనుకోవాలి నాకు తెలిసింది ఇట్ ఇస్ అ వెరీ స్క్యారీ జపాన్ లాంటి కంట్రీ డిస్ట్రాయ్ అయిపోతుంది ఇవాళ హ్యూమన్ రిలేషన్షిప్ లాగా మోర్ కనెక్ట్ టు కంప్యూటర్ వాళ్ళు టెక్నికల్ గా వెళ్ళిపోతున్నారు ఎక్కువగా ఈవెన్ హౌ దే ఆర్ వాచింగ్ సి టుడే దే ఆర్ నాట్ కనెక్టెడ్ టు హ్యూమన్స్ సో పోకపోగా దిస్ అ వెరీ డేంజరస్ ఫేస్ ఇవాళ బై ద వే వన్ మోర్ థింగ్ ఇవాళ పాపులేషన్ డిక్రీజ్ అయిపోతుంది పాపులేషన్ డింక్రీజ్ అయ్యేది బాధపడేవాళ్ళం పాపులేషన్ మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు అవును కనండి అసలు కొత్త అది అంటే ఒక జీవిత కాలంలో మనం చిన్నప్పుడు నేను చూసి వద్దనే వద్దు అవును ఒకరు ముద్దు అనేవాళ్ళు ఇప్పుడు పిల్లలు అంటే పరిస్థితి ఏంటి దట్ వేర్ ఈర్ ఇట్స్ వెరీ ఇన్ డెప్త్ ఇంటర్కింగ్ థ్యాంక్ యూ ఇవాళ హ్యూమన్ రేస్ పరిస్థితి ఏంటి నేను ఒకసారి క్వశ్చన్ చేసుకుంటా పొద్దున వాకింగ్ లో ఇవే వింటాను ఈ హిస్టరీ పాలిటిక్స్ రిలేషన్షిప్స్ వీటి మీద వింటూ వన్ అవర్ అయిపోతున్నారు బట్ రియల్లీ మనం ఇవన్నీ చూసామని ఆనందపడాలా మనమే దాదాపుగా లాస్ట్ జనరేషన్ ఏమో బాధపడాలి నాకు అర్థం ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా రిలేషన్షిప్ అన్నది ఏదో ఒక ఫ్రెండ్షిప్ ఈవినింగ్ ఏ ఫిల్మ్ ఏ కాఫీ కాదు నేను ఒక సెలబ్రిటీని ఇంటర్వ్యూ చేసినప్పుడు నేను అడిగాను ఈ రిలేషన్షిప్లో దట్ ఫిజికల్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందా అని అడిగాను షీ వాజ్ కేటగారికల్ డేరింగ్ గా చెప్పింది తను నాకు ఫిజికల్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నది అని చెప్పింది టుడే ఫిజికల్ అనేది అంత పెద్ద సీరియస్ ఇదిగా ఎవరు తీసుకోవట్లేదు తీసుకోవట్లేదు ఇట్ ఈస్ మ్యాటర్ ఆఫ్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫ్లూయిడ్స్ అంతే ఇట్ ఈస్ తప్ప అంతకంటే సీరియస్ గా తీసుకోవట్లా ఈవెన్ ఇఫ్ యూ లవ్ సంబడి ఇఫ్ మేక్ లవ్ ఇట్స్ ఎన్ ఎమోషన్ మన తరం వరకు అలా చూస్తాం అవును బట్ అది పొగ పొగ అది లేదు తెలుసు మనకి ఇప్పుడు ఎవరు రాసుకుంటున్నారు ఎవరు పెట్టేస్తారు వాట్సాప్ లో ఫార్వర్డ్స్ అయిపోతుంది మ్యాటర్ ఓవర్ ఒక వంద మందికి ఒకసారి పెట్టచ్చు మనం ఒక లవ్ లెటర్ రాయాలంటే బోర్ కొడుతుంది లవ్ లెటర్ రాన్నిసార్లు రాయాలా బాబు జిరాక్స్ చేద్దామా అదే రావరికైనా లవ్ లెటర్ లవ్ లెటర్ రాయన ఉంటాడు అందుకని వెంకటేశ్వరు చెప్పాడు నా సంక్రాంతిలో పోయినా చెప్పొచ్చు అంటే బ్యూటిఫుల్ రొమాన్స్

ఒకరోజు సెట్ లో గారు ఉంటే ఏదో గారు ఏదో నాటి పని ఒకటి చేశారు ఆయన అల్లరి చిల్లరిగా అల్లరిగా ఉండేవారు కదా సెట్లోనే ఏదో అల్లరి పని చేశారు గారి దగ్గర చేస్తే ఆయన స్టార్ట్ లోకి వెళ్ళిపోయాక నేను అడిగాను మీ కోపం రాలేదా అని అడిగాను నేను గారు అంటే ఆవిడ ఒక్కే ఒక్క మాట డే ఐ అండర్స్టూడ్ ది రియల్ మీనింగ్ ఆఫ్ రొమాన్స్ ఐ రొమాన్స్ విత్ హిస్ వాయిస్ బా ఏం యూసేజ్ అనుకున్నా ఫ్యాంటాస్టిక్ అని అలాగే మీరు ఇప్పుడు చెప్తుంటే వి రొమాన్స్ విత్ నేచర్ వి రొమాన్స్ విత్ ఫ్రెండ్స్ ఎవ్రీథింగ్ రొమాన్స్ డస్ నాట్ మీన్ సెక్స్ ఇట్ మేబీ పార్ట్ ఆఫ్ ఇట్ తర్వాత కమింగ్ టు ది పాయింట్ హౌ ఈస్ యువర్ లైఫ్ ఇన్ ద లాస్ట్ వన్ ఇయర్ ఆఫ్టర్ యు బోత్ ఆఫ్ యు ఎగ్నెస్ట్ మెనీ రెవల్యూషన్స్ ఎప్పుడు హ్యాపీనెస్ ఎప్పుడు వస్తుంది అంటే ఒక దానికోసం పోరాడినప్పుడే ఒక హ్యాపీనెస్ వస్తుంది పోరాడారు తప్పదు తప్పదు తప్పలేదు తప్పలేదండి తప్పదు అంట తప్పదు అంట అంటే తప్పదికి తప్పలేదుకి నిజంగా ఒక రిలేషన్షిప్ కావాలంటే నాలుగు గోడల మధ్యన సైలెంట్ గా రిలేషన్షిప్ కానీ వెళ్ళిపోవచ్చు దట్ ఇస్ నాట్ రిలేషన్షిప్ రిలేషన్షిప్ ఏదైనా భూమి కొండ్రంగా ఉందంటే ఉన్న చంపేశారు ఇలాగ ఎంతమంది పోయారంటే రెవల్యూషన్ అనేది సి ఏజ్ ఓల్డ్ థింగ్ ఇది కొత్తగా రాలే ఒక విప్లవం ఒక తిరుగుబాటు అనేది బట్ ఆ తిరుగుబాటు నుంచి వచ్చిన ఆ ఫ్రూట్ ఉందే ద వాల్యూ ఆఫ్ ఇట్ ఓన్లీ ఆ టేస్ట్ పీపుల్ విజ్ నో సో ఐఎమ్ హ్యాపీ వి ఆర్ హ్యాపీ మీర్ హ్యాపీ ఓకే బోత్ ఆర్ ఇట్ నాట్ అబౌట్ రొమాన్స్ ఇట్స్ అబౌట్ లైఫ్ ఇప్పుడు ఇట్ ఈస్ యా రొమాన్సింగ్ కంపానియన్షిప్ ఇస్ రొమాన్స్ ఒక కంపానియన్షిప్ ఎప్పుడు కావాలి చిన్నప్పుడు క్లాస్మేట్స్ తర్వాత గ్లాస్ మేట్స్ తర్వాత బెడ్మేట్స్ ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి అది కాదు అండ్ ఇన్ జనరల్ కానీ ఒక కంపానియన్షిప్ ఎప్పుడు కావాలంటే మైండ్ మెచ్యూర్ అయినప్పుడు హెల్దీ బాడీ హెల్దీ మైండ్ ఉన్నప్పుడు స్టిల్ యు లైఫ్ అనుకున్నప్పుడు కుకింగ్ టుగెదర్ వాచింగ్ బ్యూటిఫుల్ ఇవాళ ఏ సినిమా చూద్దాం అంటే సో సినిమా ఐ లైక్ట్ చేసుకున్నప్పుడు యూ నో గోయింగ్ ఫర్ షాపింగ్ టాకింగ్ ఆన్ బ్యూటిఫుల్ సబ్జెక్ట్స్ ఇన్క్లూడింగ్ రిలీజన్ కల్చర్ సో ఇవన్నీ కుదిరినప్పుడే దర్ ఇస్ రొమాన్స్ ఇన్ రిలేషన్షిప్ దీఆర్ వెరీ హ్యాపీ అదే మీరు ఇన్నాళ్ళకి ఒక సరి అయిన ఒడ్డుకి చేరేరు ఏమో అని అనిపించింది సార్ బెటర్ లేట్ దెన్ నెవర్ బెటర్ లేట్ దెన్ నెవర్ రియలీ రియలీ అండ్ ఐ ఇట్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఎలిమెంట్ ఆఫ్ యువర్ లైఫ్ పర్సనల్లీ వాట్ యు హ్యావ్ మిస్డ్ ఇన్ దోస్ పాస్ట్ రిలేషన్షిప్స్ మీరు ఏమి అందుకోలేకపోయారు ఇప్పుడు పవిత్ర లోకేష్ గారితో ఏమిటి అందుకున్నారు ఇఫ్ యు ఆర్ గివెన్ టు టెల్ సీ ఐ డోంట్ వాంట్ గో మచ్ ఇన్ టు దాపిక్ ఆఫ్ పర్సనల్ థింగ్ బట్ ఒకటి చెప్పాను కదా బాండింగ్ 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 ట్రస్ట్ డిపెండెన్సీ ఇంటర్ డిపెండెన్సీ నాట్ డిపెండెన్సీ ఇంటర్ డిపెండెన్సీ అవును సి ఏది చేసినా నేను ఒక్కడనే వెళ్ళి ముందుకు వెళ్ళి నా డిసిషన్ నేను తీసుకుని వెళ్ళాలి అది కాదు ఒకళ్ళు ఒకళ్ళని ఇది చేస్తే ఎలా ఉంటుందో అడుగుతామే దట్ ది రిలేషన్షిప్ దట్ మీన్స్ ఇంటెలెక్చువల్ కాన్ఫిడెన్స్ ట్రస్ట్ ఆన్ ద అదర్ పర్సన్స్ డిసిషన్స్ ఇది కనెక్ట్ అయినప్పుడు లైఫ్ లాంగ్ కనెక్ట్ అవుతుంది కృష్ణ గారిలో మదర్లో విజయముల గారిలో చూశాను ఐ హీన్ అదర్ ఫ్యూ కపుల్ విజయ నిర్మల్ గారు పర్సనాలిటీస్ ఐ నో హెర్ పర్సనల్లీ మీ మదర్ గానే కాదు ఆవిడ ఒక డైరెక్టర్గా ఆవిడ పెద్ద ఆర్టిస్ట్ నాకు బాగా తెలుసు కదా డిఫరెంట్ పర్సనాలిటీ ఎందుకంటే ఆవిడ తన ఓన్ పొటెన్షియల్ తో ఒక స్పీయర్ క్రియేట్ చేశారు ఆవిడ ఇట్ ఈస్ నాట్ పాసిబుల్ టు ఎవ్రీ లేడీ మళ్ళీ ఆమె ఒక్కతే గొప్పతే నేను చెప్పను ఆమె ఎంత డిఫరెంటో కృష్ణ గారు కూడా అంతే డిఫరెంట్ ఈ రెండు డిఫరెంట్ పర్సనాలిటీస్ కలిసి వాడ డిఫరెన్సెస్ డిజాల్వ్ చేసి ఒకటారే అదే విజయకృష్ణ దట్ ఇస్ ద సక్సెస్ సారీ నేను నేను లో మాట్లాడలేదు మాట్లాడింది మనం పవిత్ర లోకేష్ గారి గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మాట్లాడు ఎంటైర్లీ డిఫరెంట్ పర్సనాలిటీ విజయనగరం గారితో కంపేర్ చేయడం ఎవరినైనా కష్టం ఎందుకంటే మనం ఇండస్ట్రీలో చూసినా కూడా షీ డైరెక్టెడ్ నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ వరల్డ్ రికార్డ్ మినిస్ బుక్ అండ్ ఎన్ని సినిమాలు పెద్ద హిట్ సినిమాల్లో హీరోయిన్ షీఈ్ మేనేజ్మెంట్ స్కిల్స్ లో షీస్ అ మల్టీ ఫాసిటెడ్ పర్సన్ కరెక్ట్ చెప్పాలంటే కాకపోతే ఏంటంటే ఆమె బ్యాలెన్స్ చేసిన విధానం ఇటు ఆమె ప్రొఫెషనల్ లైఫ్ ఇటు ఆమె మ్యారీడ్ లైఫ్ ఇటు ఫ్యామిలీ లైఫ్ ఇంతమంది జాయింట్ ఫ్యామిలీతో ఇటు మహేష్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో బ్యాలెన్స్ సో ఇవన్నీ కూడా ఒక వ్యక్తి వాళ్ళకి కాదు అంటున్నా నేను అవునండి ఇద్దరు ఉండాలి ఇట్ ఇట్ టేక్స్ టూ అన్నాడు అదే ఇద్దరు అదే కృష్ణ గారు ఇంద్రమాదేవి గారు దేవత దేవత అందుకనే స్ఫూర్తివనం ఆమె పేరు పెట్టారు గట్టమనే స్ఫూర్తి స్ఫూర్తివనం అంటే ఐ వాంట్ ప్రూ చాలా మంది ఎందుకు పెట్టారండి విజయముల గారు విజయముల గారు మందిరం కట్టారు బట్ ఐ రెవర్ హర్ ఆల్సో వీళ్ళందరూ కలిస్తేనే ఒక హిస్టరీ తయారైంది అని నేను కరెక్ట్ కృష్ణ గారు బాగున్నారంటే ఖచ్చితంగా ఇంద్రమాదేవి గారు విజయముల గారు చుట్టూ అందరూ కలిస్తేనే అందరూ కాంట్రిబ్యూట్ చేస్తారండి ఇట్స్ ఆల్ అంటే ఒక్క విధానంలో నాలుగు చక్రాలు నడవడం అవును ఎస్ తర్వాత నేను ఇప్పుడు మీరు ఇందాక ఓపెనింగ్ లోనే చెప్పారు ఆ ఎంటరింగ్ సిక్స్టీ టూ సిక్స్టీ త్రీలో పుట్టాను అండ్ అంటే మిమ్మల్ని చూస్తే అనకూడదు మీ మొహం చూసి అంత గా హ్యాండ్సమ్ గా మనిషిని అనకూడదు కానీ బట్ యర్ ఏ సీనియర్ సిటిజన్ వరల్డ్ హెల్త్ కూడా మారిపోయింది కదా అవునా సిక్స్టీ యువర్ మిడిల్ ఏజ్ ఓకే సెవెంటీ యువర్ ఓల్డ్ ఏజ్ స్టార్ట్స్ ఓకే ఎయిటీ యువర్ డిక్లెర్డ్ ఓల్డ్ ఏజ్ యూ కెన్ చెక్ ఆల్సో మిడిల్ ఏజ్ ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి